అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పేరును బట్టి రాశిని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుసుకోవాలంటే పేరు మొదటి అక్షరాన్ని ఉపయోగించాలి. భారతీయ జ్యోతిష్యంలో జన్మ నక్షత్రం ఆధారంగా రాశిని నిర్ణయిస్తారు. కానీ మీరు పుట్టిన తేదీ తెలియకపోతే పేరులోని మొదటి అక్షరం ద్వారా రాశిని అంచనా వేయవచ్చు. అయితే ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ అనే అక్షరాలతో కనుక పేర్లు మొదలైనట్లయితే వారు మేషరాశి కిందకి వస్తారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. ఈ, ఉ, ఏ, ఓ, వ, వి, ఊ, వే, ఓ అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు వృషభ రాశి కిందకి వస్తారు. ఇక మిథున రాశి. క, కా, కి, కు, గ, జ్ఞ, చ, హ, ర అనే అక్షరాలతో కనుక పేర్లు మొదలైనట్లయితే వారు మిథున రాశి కిందికి వస్తారు. ఇక కర్కాటక రాశి. డ, డి, డు, డ, న, థ, థ అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు కర్కాటక రాశి కిందికి వస్తారు. ఇక సింహరాశి. మ, మీ, ము, మే, మో, ట అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు సింహరాశికి చెందినవారు. ఇక కన్యారాశి. ప, పా, పి, పు, ష, న అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు కన్యారాశి క్రిందికి వస్తారు. ఇక తులారాశి. ర, రా, రి, రు, రే, రో, త అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు తులారాశికి చెందినవారు. ఇక వృశ్చిక రాశి. న, య, జ, స, ష అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు వృశ్చిక రాశికి చెందినవారు. ఇక ధనస్సు రాశి. బ, ప, ద, డ, న అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు ధనస్సు రాశి క్రిందికి వస్తారు. ఇక మకర రాశి. బ, బా, బి, బు అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు మకర రాశికి చెందినవారు. ఇక కుంభరాశి. గ, గా, గి, గు, స, ష అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వారు కుంభరాశికి చెందినవారు. ఇక లాస్ట్ మీనరాశి. The, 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 దు, ఛ, య అనే అక్షరాలతో పేర్లు మొదలైతే వీరు మీనరాశి క్రిందికి వస్తారు.
చూశారు కదండి, పేరును బట్టి రాశిని ఎలా తెలుసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.